తెలుగుదేశం పార్టీని నేను నాశనం చేస్తానంటే లేదు లేదు నేనెందుకు చెయ్యకూడదు, నేను సైతం చేస్తాను అన్నట్టుగా తండ్రి కొడుకులు ఇద్దరూ పోటీ పడుతూ యుద్ధం చేస్తున్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది. నిన్న మొన్నటి దాకా చంద్రబాబు నాయుడు విచ్చలవిడి మాటలు మాట్లాడుతూ అడ్డంగా బుక్ అవుతూ పార్టీ స్థాయి మొత్తం దిగజారుస్తూ ఉన్న పలంగా ఆగమాగం చేస్తున్న సంగతి మనం చూస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఏది చేసినా వాళ్ళకు పూర్తిగా మైనస్ అవుతున్న సంగతి చూస్తున్నాం. ఒక టిప్పర్ డ్రైవర్కు టికెట్ జగన్ ఇస్తే దాన్ని అపహేళన చేస్తూ ఆగమైపోయింది టీడీపీ పార్టీ. గీతాంజలి అనే ఒక మహిళ తనకు వచ్చిన పథకాలు వివరిస్తూ చెప్పిన మంచి మాటలను వాళ్ళ మీడియా ద్వారా చెడుగా ప్రవర్తించి చివరికి ఆమె చావుకు కారణమైంది టీడీపీ సోషల్ మీడియా. ఏకంగా వాలంటీర్ వ్యవస్థలు నేరుగా ఇంటికి డోర్ డెలివరీ ద్వారా పథకాలకు ఇస్తుంటే అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తున్న తరుణంలో నిమ్మగడ్డ రమేష్ తరపున ఆయన అడ్డుకొట్టి ఈసీకి లేఖలు రాసి వాలంటీర్ వ్యవస్థ పోకుండా చేసి పెన్షన్ ఇవ్వకుండా చేసి సచివాలయంలోనే పెన్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు ఏది చేసినా వాళ్ళకు మైనస్ అవుతున్న తరుణంలో ఈరోజు నారా లోకేష్ తెరపైకి వచ్చాడు. ఈ నారా లోకేష్ ఇన్ని రోజులు పెద్దగా మీటింగ్లకు రాలేదు. తండ్రి ఒకవైపున ఆగం చేస్తున్నాడు, నేనెందుకు ఆగం చేయకూడదు, నేనెందుకు నాశనం చేయొద్దు పార్టీని అన్నట్టుగా ఇద్దరు పోటీ పడుతున్నట్టుగా ఈరోజు నారా లోకేష్ వచ్చి ఏమన్నాడో తెలుసా? సాధారణంగా నారా లోకేష్ వచ్చిందంటేనే ఏదో ఒకటి ఖచ్చితంగా అడ్డంగా దొరికే మాటలు ఉంటాయి. అందులో ఈసారి ఏకంగా నోరు జారి, మేము అధికారంలోకి వస్తే మేము చెప్పిన వారికే పెన్షన్, మేము చెప్పిన వారికే రేషన్ కార్డ్, మేము చెప్పిన వారే మా కింద పనిచేయాలి కౌన్సిలర్ల కింద అన్నట్టుగా, మేము చెప్పిన వాళ్ళకే అన్నీ వస్తాయి, మేము చెప్పని వాళ్ళకు రావు, అంటే అధికారం మా చేతిలోనే ఉంటుంది, మేము పెత్తందారులమే అని డైరెక్ట్గా ప్రూవ్ చేసేసాడు నారా లోకేష్. ఇంతకన్నా మరొక అద్భుతం ఉండదు. ఒక్కసారి విజువల్స్ మీరు కూడా అబ్జర్వ్ చేయండి.
రేపు వాలంటీర్లు కానివ్వండి, గ్రామ సచివాలయాలు కానివ్వండి, మన కౌన్సిలర్ ఆధ్వర్యంలోనే పని చేయాలి. మనం చెప్పిన వాళ్ళకే వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి, మనం చెప్పిన వాళ్ళకే బియ్యం కార్డు ఇవ్వాలి. అంతేగాని రాజ్యాంగం చేస్తే మేము ఊరుకోం, సహించమని కూడా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా.
విన్నారు కదా నారా లోకేశం గారి బలుపు మాటలు. తాను చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డ్ అట, తాను చెప్పిన వాళ్ళకే పెన్షన్ అట, వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళకే పథకాలు వస్తాయట, మిగతా వాళ్ళకు రావట. కేవలం వాళ్ళ సన్నిధిలో వాళ్ళకి నచ్చిన వాళ్ళకు మాత్రమే పథకాలు ఇస్తారట. ఎంత చండాలపు నీచులు వీరు చెప్పండి. జగన్ గారి నోటి నుంచి కానీ అధికార పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తుల నోటి నుంచి కానీ ఏనాడైనా 5 ఏళ్లలో ఇలాంటి మాటలు వచ్చాయా? మనవాడు కాకపోయినా ఏం లేదు అన్నాడు జగన్. జనసేనకు సంబంధించిన ఒక వ్యక్తి కార్యకర్తకు ఘోరంగా హాస్పిటల్లో పడి చావు బతుకుల్లో ఉంటే కాపాడింది జగన్. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు దారుణంగా హాస్పిటల్లో ఊహించని పెద్ద రోగాలు వాళ్ళకు వచ్చి చికిత్సలు కట్టుకోలేక డాక్టర్ల దగ్గర తిరగలేక హాస్పిటల్లో బాధపడుతున్నప్పుడు వాళ్ళని ఆదుకుంది జగన్. మన పార్టీ కాకపోయినా మన మనల్ని రివర్స్లో మనల్ని వైపు దాడి చేసే వాడైనా సరే, శత్రువైనా సరే, వాడికి ఆపద వచ్చిందంటే ఆదుకోవడానికే జగన్ ప్రభుత్వం నిలుస్తుంది తప్ప రాజకీయాలు ఎందుకు అక్కడ చూడలేదు మరి జగన్? ఈ వీళ్ళ మాదిరిగా డైరెక్ట్గా అంటున్నారు, ఈ నిస్సిగ్గుగా, సిగ్గు కూడా లేదు అంటున్నప్పుడు మేము అధికారంలో, అసలు మీరు అధికారంలోకే రారు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ అధికారంలోకి వస్తే మేము పెన్షన్ మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి, కౌన్సిలర్ల కింద ఈ వ్యాలంటీర్లు ఉంటారు, వ్యాలంటీర్లు వీపులు బలగొడతాం, అసలు వ్యాలంటీర్లు మేము ఏది చెబితే అదే చేయాలి. అసలు అధికారం రాదు, రాకపోగా అధికారం రాకముందే ఈ మాదిరిగా మాట్లాడుతున్నారంటే రేపు ఎవడైనా వీళ్ళు వినేటట్టున్నారా అధికారం వచ్చాక? పెత్తందారులు కాదా ఈ మాటలు? పెత్తందారుల మాటలా? ఓవైపున జగన్ మాటలు చూస్తే, పేదోడి వైపు తను నిలబడ్డ తీరు చూస్తే, కష్టం వచ్చిన ప్రతిసారి తను నిర్ణయాలు చూస్తే, అయ్యా నారా లోకేశం, బాలకృష్ణ గారు సైతం సహాయంగా అప్పటి ప్రభుత్వం, మీ నాన్న ప్రభుత్వం ఇవ్వలేని డబ్బులు జగన్ ప్రభుత్వమే క్లియర్ చేసిందయ్యా. మీ పార్టీలో ఉన్న క్యాడర్లో ఉన్న చాలామందికి ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా అనేక మందికి లబ్ధి పొందారయ్యా. మీ పార్టీకి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా లబ్ధి చెందింది. ప్రతి పథకం ఇంటికి ఇచ్చింది జగన్ ప్రభుత్వమేనయ్యా. ఈ మాదిరిగా మాట్లాడితే, ఈ మాదిరిగా బెదిరిస్తున్న ప్రజలంటే ఎవడెందుకు వీళ్ళ కోట్లేస్తారు? ఎంత దుర్మార్గపు మాటలు వీళ్ళ నారా లోకేష్. ఇది బలిసి మాట్లాడుతున్న మాటలు తప్ప ఇంకోటి కావు.